ఫ్రెండ్స్, ఈరోజు ఆలు ఫ్రైడ్ రైస్ చేసుకుందాము. ఏ సాసులు లేకుండా. ముందుగా ఆలుని ఇలా ముక్క ముక్క చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఇందులోకి ఉప్పు కారం వేసేసుకుందాం. కారం వాటర్ లేకుండా చూసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లవర్ వేసుకోండి. కార్న్ఫ్లవర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, క్రిస్పీగా వస్తుంది కదా. కొంచెం గరం మసాలా కలిపేసుకుందాం. బంగాళదుంప ముక్కలను ఒకటొక్కటిగా వేపేసుకుందాం. కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేగాక ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ వేగాక క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోండి. వీటిలోనే పచ్చి బంగాళదుంపని తురిమేసుకుని వేసేసుకోండి. పచ్చి దుంపని తురిమేసుకున్నాక కలిపేసుకోండి ఒకసారి. వీటిలోనే కారం, పసుపు, రైస్కి సరిపడినంత సాల్ట్, అప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా ఒకసారి కలిపేసుకుందాం. వీటిలోనే వేపుకుని ఉంచుకున్న ఆలు రైస్ కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. ఎంతో కమ్మనైన ఆలు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.